తోటపల్లి గూడూరులో మల్టీ ఫిషరీస్ సెంటర్ను ఏర్పాటు చేస్తామని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. ఆయన కంటేపల్లిలో వివిధ కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ తోటపల్లి గూడూరు మండలానికి మల్టీ ఫిషింగ్ సెంటర్ ఏర్పాటు కావడం అభినందనీయమని, మత్స్యకారుల అవసరాన్ని తీర్చేందుకు ఇది పనికొస్తుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బొమ్మి సురేంద్ర తదితరులు హాజరయ్యారు.
ఇక్కడ తోటపల్లి గూడూరు మండలం మల్టీ ఫిషరీస్ సెంటర్, ఇది పిఎంఎంఎస్వై కింద పథకాల్లో వాతావరణ స్థితిస్థాపక తీర ప్రాంత మత్స్యకార గ్రామాలకి అభివృద్ధి కోసం దీంట్లో బహుళ ప్రయోజన కేంద్రం ఎంఎఫ్సి మల్టీ ఫిషరీస్ సెంటర్ నిర్మాణం కోసం ఒక కోటి ముప్పై రెండు లక్షలు. దీంట్లో వాతావరణ సూచనల వ్యాప్తికి సౌకర్యాలు, నెట్వర్క్లతో పిఎఫ్జెడ్ సమావేశం, స్థానిక మత్స్యకారులకి శిక్షణ, బహుళ ప్రయోజన మత్స్యకార కేంద్రం మల్టీ ఫిషరీస్ సెంటర్ నిర్మాణం కోసం ఒక కోటి ముప్పై రెండు లక్షలు. ఈ కాటేపల్లిలో నిర్మాణం ఇప్పుడు శంకుస్థాపన చేశాం, టెండర్ అయిపోయింది, పనులు మొదలవుతుంది. ఫస్ట్ ఏంటంటే వాతావరణ సూచనల వ్యాప్తికి సౌకర్యాలు. ఈ ఫిషర్మెన్ ఉంటారు కాబట్టి వాళ్ళ సముద్రంలోకి అడిగి పోకుండా వెదర్ ఫోర్కాస్ట్ గురించి వాళ్ళని అలర్ట్ చేయటం, అట్లే నెట్వర్క్లతో పిఎఫ్జెడ్ సమాచారం, స్థానిక మత్స్యకారులకు ఫిషర్మెన్కి ట్రైనింగు, వాళ్ళకి స్కిల్ డెవలప్మెంటు, సామాజిక సమావేశాలు, మత్స్యకారుల సమావేశాలు, వినోదము, తుఫాన్ మరియు ఇతర ప్రకృతి వైపరీత్యాల సమయంలో రెస్క్యూ సెంటర్, వాళ్ళందరూ వచ్చి దాదాపు two thousand six hundred and fifty square feet building, అక్కడ drying platform, R O plant, high mast light and shore based lights, ఒక ఇరవై సీకోస్ట్లో లైట్లు, ఒక పెద్ద లైటు, అవన్నీ ఏర్పాటు చేస్తారు. ఒక కోటి ముప్పై రెండు లక్షలు. రెండోది ఏంటంటే లైవ్లీహుడ్ యాక్టివిటీస్, జీవనోపాధి కార్యకలాపాలు అందించటం అరవై ఏడు లక్షల డెబ్బై వేలు. దాంట్లో సముద్రంలో పంజరం ద్వారా ద్వారా చేపల పెంపకం, రెండు లైఫ్ సేవింగ్ జాకెట్స్, మూడు బీచ్ దగ్గర కోత నిరోధక మొక్కలు పెం పెంచటం, సోలార్ లైట్ల సరఫరా, రోటోమోల్డ్ ఐస్ బాక్సుల సరఫరా, అంటే ఆ చేపలు రొయ్యలు ఐస్ బాక్సులో పెట్టుకునేదానికి వాటి సరఫరా, భద్రతా వస్తు సామాగ్రి అంటే I mean first aid centers, మిగతా ఇవన్నీ వీటికి అరవై ఏడు లక్షల డెబ్బై వేలు, రెండు కలిసి రెండు కోట్లు. ఇది ఇండియాలో వంద సెంటర్లు, ఆంధ్రప్రదేశ్కి పదిహేను సెంటర్లు, నెల్లూరు జిల్లాకి రెండు, కావలి నియోజకవర్గం ఒకటి, ఇక్కడ సర్వేపల్లిలో తోటపల్లి గూడూరు మండలం మండపం పంచాయతీ కాటేపల్లిలో ఒకటి, రెండు కోట్ల రూపాయలు శాంక్షన్ అయింది. ఇది మత్స్యకారుల భవిష్యత్తుకి చాలా ఉపయోగపడుద్ది. ఇది ట్రైనింగ్ సెంటరు, అన్ని విధాల I mean safety shelter అన్నీ ఉపయోగపడతాయి. ఎప్పటికప్పుడు వాళ్ళు శిక్షణ ఇచ్చేదానికి అవకాశం, వెదర్ ఫోర్కాస్ట్ గురించి ముందే అలర్ట్ చేస్తారు. వాళ్ళు ఒక్కోసారి తుఫాన్లు వస్తే ఆ ఫిషర్మెన్ ప్రాణాలే పోతుంటాయి. అటువంటి అన్ని ముందుగా హెచ్చరికలు చేసే అవకాశం ఇవన్నీ చేస్తున్నారు. సోలార్ లైటింగ్ ఏర్పాటు చేస్తున్నారు. నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఇది ఇది కాకుండా మరి దీన్నే ఒక టెంపుల్ టూరిజం సెంటర్, కాటేపల్లి శివాలయం అంటే పెద్ద ఫేమస్. ఆ తిరునాళ్ల మాసం వేల మంది ఇక్కడికి వస్తారు. టెంపుల్ టూరిజం కింద ఒక ఇరవై రెండు కోట్ల రూపాయలతో ఒక కేంద్ర ప్రభుత్వాన్ని ప్రపోజల్ కోసం ఒక ప్రయత్నం చేస్తుండ. స్టేట్ గవర్నమెంట్ నుంచి సెంట్రల్ గవర్నమెంట్కి పోద్ది. నేను ఢిల్లీకి వెళ్ళి మన ఎంపీలు మన మంత్రుల ద్వారా ఇది అప్రూవల్ చేసేదానికి ఒక ప్రయత్నం చేస్తున్నానని చెప్పి తెలియజేస్తున్నాను.